Hello, praise lord అండి అయ్యగారు. హలో అయ్యా, మత్తయ్య గారా? హలో సార్, మీ వాయిస్ వినిపించట్లేదు సార్.
చెప్పండి, బండి మీద ఉన్నాను, చెప్పండి.
అయ్యా, మాది గుంటూరు అండి, నరసరావుపేట ములకలూరు మాది చర్చి సార్. నేను విశ్వాసిని, మాకు ఒక 500 మంది విశ్వాసులు ఉన్నారు అయ్యగారు.
ఓ గ్రేట్ సార్, గ్రేట్, చెప్పండి.
ఆ, మత్తయ్య గారు, మీతో మాట్లాడటం చాలా సంతోషంగా ఉంది అయ్యగారు.
Thank you, thank you sir, thank you.
ఏ, అయ్యా అయ్యా బాగున్నారా సార్?
అయ్యా బాగుందండి.
ఆ, సార్ నిజంగా చాలా సంతోషం అయ్యగారు మీతో మాట్లాడడం.
Thank you, thank you sir. చిన్న కాదు, చెప్పండి.
<chuckles> ఆ, అయ్యా మత్తయ్య గారు, మాకేంటంటే సార్, నాకు ఇక్కడ వార్షికోత్సవం ఒకటి చేయిస్తున్నాము సార్. ఇప్పుడు మేము చర్చి కట్టి 5 సంవత్సరాలు అయిపోయింది.
ఓ గ్రేట్ అండి.
ఆ! 420 మంది మనకి మొదలు పెట్టాము. మన విశ్వాసంతో ఇప్పుడు 500 మంది అయిపోయారు మనకి. ఆ! ఏదైనా ప్రోగ్రామ్ చేద్దామంటే ఇగ ఎవరు పిలుద్దామని అనుకున్నప్పుడు రాత్రి
అయ్యా
మా అత్తయ్య గారిని పిలుద్దామని మా సంఘంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పెద్దలు చెప్పారు అయ్యగారు.
okay okay, thank you, thank you.
ఆ! అందుకని మిమ్మల్ని పిలవాలనే ఆలోచనతో వచ్చామండి మా అత్తయ్య గారు.
తప్పకుండా సార్, ఎప్పుడు డేట్ నాకు మెసేజ్ చేయండి, నేను వీలు చూసుకొని నేను కన్ఫర్మ్.
ఆ! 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 ఆ!
ఎప్పుడు అనుకుంటున్నారు?
ఆ! అయ్యా?
ఎప్పుడు అనుకుంటున్నారు?
అదే సార్, మేము మీకు ఫోన్ చేసి కనుక్కొని చెప్దాం అనుకుంటున్నాం అయ్యగారు.
అంటే మీ ఎప్పుడు డేట్? మార్చిలో
అన్ని మాది నెక్స్ట్ మంత్ అండి.
మార్చిలో కదా, ఓకే,
ఆ!
తప్పకుండా అండి.
హలో!
తప్పకుండా అండి, తప్పకుండా వస్తాను.
ఆ!
డేట్ చెప్పి నాకు చెప్తే నేను కట్ చేసుకుంటాను.
ఆ! అయ్యా!
తప్పకుండా
అయ్యా ఒక చిన్న మాట అయ్యగారు.
చెప్పండి.
చిన్న చిన్న ధర్మ సందేహం అయ్యా, ఏమనుకోవద్దు.
చెప్పండి చెప్పండి.
ఇక్కడ లూకా సువార్త 14 అధ్యాయంలో 25-28 యేసు గారు ఏమంటారంటే
మళ్ళీ అక్కడికి ఎందుకు వెళ్ళారు సార్? అక్కడికి ఎందుకు వెళ్ళారు సార్?
అయ్యా?
లూకా సువార్త 14:25 నుంచి 28, 32 వరకు మనకు సంబంధించి కావాలి.
ఆ! ఆ! అక్కడ ఏమంటున్నారంటే ఎవడైనా నా వద్దకు వచ్చి తన తల్లిని, చెల్లిని, అక్కను, అన్నదమ్ములను, భార్యను, పిల్లల్ని, ఆఖరికి నీ ప్రాణము సైతము అసహించుకొనుకుంటే నా శిష్యుడు కానేరవు అంటాడండి యేసువారు.
లూకా 14:26 ఉన్నది కదా, లూకా 14:26 అనేది మనకు సంబంధించింది కాదు, అది భారతదేశానికి సంబంధించింది కాదు.
ఆ! ఆ!
అది భారతదేశంలో కుటుంబ వ్యవస్థకు ప్రాధాన్యత ఇస్తాం.
ఆ! ఆ!
ఆ లూకా సంఘటన జరిగి మన దేశ కల్చర్ కాదు, సంస్కృతికి వ్యతిరేకం అది.
ఆ!
దాన్ని మనము ఫ్యాషనబుల్ గా తీసుకోలేము.
ఆ!
అది అమలు చేసేంతగా తీసుకోలేము. కానీ ఒక బ్యాచ్ ఏంటంటే మేము అలా ఉంటున్నాం అని చెప్పి ఉంటున్నారు. ఈ సిల్క్ మిషన్ ఒకటి, ఆర్సీఎం క్యాథలిక్ ఒకటి, ఈ పోప్ కల్చర్ ఉంది కదా, పోప్ కల్చర్.
ఆ! ఆ!
ఆ పోప్ కల్చరు ఆ వాక్యం ఆధారంగానే ఆ క్యాథలిక్ వ్యవస్థ ఏర్పడింది.
ఆ!
మిషనరీస్ అనేవారు విదేశం నుంచి వచ్చే మిషనరీస్ ఆ విధంగానే వచ్చారు.
ఆ!
లూథరన్ చర్చ్ కానీ ఎవరైనా సరే వాళ్లకు భారతదేశ కల్చర్ లో కుటుంబ వ్యవస్థ ఒక వివాహము, ఒక స్త్రీ, కుమారుడు, తర్వాత అక్కడ మనకు అధ్యక్షుడు ఏ విధంగా కూడా చెప్తారు కదా, గృహస్థుడు ఉండాలి.
ఆ! ఆ!
ఇది ఒక ప్యాటర్న్. 2-3 ప్యాటర్న్స్ ఉంటాయి మనకు.
అంటే ఇక్కడ అయ్యగారు ఇప్పుడు దేవుడు అనేది అందరికీ చెప్తారు కదా! ఇప్పుడు వాళ్ళకొక వచనం, మనకొక వచనం అనేది ఉండదు కదా అయ్యగారు.
సరే, స్త్రీకి పురుషునికి వేరే వేరే ఉంటుంది కదా,
ఆ! ఆ!
స్త్రీకి పురుషునికి వేరే ఉంటుంది, అందరం సమానమే కాబట్టి మనం కూడా కొంగు వేసుకొని మనం కూడా తలపైన బట్టలు కప్పుకోవాలా?
అంటే
స్త్రీ ధర్మం వచ్చే బాడీకి పురుష ధర్మము అంటే పురుష సైంటిఫిక్ బాడీకి సపరేట్ ఉంటుంది. రెండు ఆదాం నుంచి వచ్చి రెండు కూడా దేవుడి నుంచి వచ్చినాయి.
ఆ!
దేవుడు అనేవాడు త్రిత్వము, త్రిత్వము మహిమా స్వరూపి మాయారూపం.
త్రిత్వం అంటే యేసు, యెహోవా, పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మ అంటే మొత్తం కంటికి కనపడకు.
హ్మ్.
ఓకే, అక్కడ వస్తే నేను తండ్రిని చూస్తావంటే చూడలేదు అని చెప్పి అదొక మిస్టరీ పెట్టేశాడు.
ఆహా!
తండ్రిని చూసింది యేసుక్రీస్తు ప్రభు కూడా నేను తండ్రితో మాట్లాడాను అన్నాడు, కానీ తండ్రి నాలాగా ఉంటాడు, నేను తండ్రిలాగా ఉంటాడు, మీరు నా తండ్రిలాగా ఉంటున్నాడు. కానీ ఆ తండ్రిని యేసుక్రీస్తు చూశాడా? చూస్తే మనకు గుర్తించాడా? చూపియలే.
ఆ!
అదొక మర్మం.
ఆ!
లూకా 14:20 ప్యాటర్నైజ్డ్ గా తీసుకుంటే ప్రతి సేవకుడు కానీ ప్రతి బోధకుడు కానీ ఆ విధంగా ఉండాలంటున్నాడు. ఓకే, అప్పుడు ఈ లూకా 14:20 ప్రకారంగా ఉన్న వాళ్ళు ఎట్లా ఉన్న ప్రకారంగా వారం వారము కూడడం లెక్క కాదు ఇది.
ఆహాహా!
ఈ మధ్య అయ్యప్ప స్వాములు కూడుతున్నారు చూసారు మీరు?
ఆ! ఆ!
ఈ వారం మీ ఇంట్లో మండల పూజ అయితే అందరు వెళ్ళి తినాలి అక్కడ.
ఆ!
వచ్చే వారం మండల పూజకి అందరు వెళ్ళి తినాలి.
హ్మ్.
అది కేవలం పూజకే కాదు, ఆ ఆస్తి అమ్మి ఆ సొసైటీలో పెడితే మళ్ళీ ఆ సొసైటీలో ఎవరైనా జాయిన్ అయితే వాళ్ళు కూడా ఆస్తి అమ్మి పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఇది చాలా అంటే సాక్రిఫైస్. ఎవడైనా క్రైస్తవుడుగా మా క్రైస్తవుడే, మళ్ళా బోధకుడు ఎవరైనా బిషప్ కాదు.
ఆ!
ప్రకారంగా ఎవరైనా ఒక వ్యక్తి ఆయన శిష్యుడిగా ఉండాలనుకుంటే ఆయన ఆస్తి అంతా తీసుకొచ్చి అపోస్తులకి ఇవ్వాలి. ఈ లూకా 14:26 ప్రకారం ఉన్న వాళ్ళు ఆ విధంగా ఉండాలి.
హ్మ్.
ఆ రోజు నుంచి మొదలుకొని తనకంటూ ఏది ఉండకూడదు. ఇంకా కేవలం 14:26 ప్రకారం మేము ఉంటున్నామని చెప్పి ఈ మధ్య సుగన్ పెంతెకోస్తు మిషన్ ఒకటి ఉంది, మీకు ఐడియా ఉందో లేదో. కోసన్న మందిరు ఏసన్నాలని వీళ్ళు కూడా వచ్చారు ప్రొటెస్టెంట్ లో
ఆ!
వాళ్ళు వచ్చారు. బిషప్స్ ఫాదర్స్ మేము పెళ్లి చేసుకోకుండా ఉంటాం, మేమే అదొక 14:26 మేమే ఆ ప్రకటన గ్రంథంలో ఉన్నది కదా, వాళ్ళు స్త్రీ సాంగత్యం ఎరుగని వారు ఉన్నారు, 1,44,000 మంది దేవునితో గొర్రెపిల్లతో పాటు సింహాసనం చేసుకుంటే వాళ్ళు అని చెప్పారు. వాళ్ళు మేమే అంటున్నారు క్యాథలిక్ వాళ్ళు. ఈ శిశులను పెంతెకోస్తు ఏసన్న మందిరం పెళ్లి చేసుకోకుండా ఆ తెల్ల బట్టలు వేసుకున్న వీళ్ళు మేమే అంటున్నారు. మరి వాళ్ళ సేవకులు వీళ్ళ సేవకులు అంటే వీళ్ళు వాళ్ళు ఎవరు కాదు. క్యాథలిక్ వాళ్ళు కూడా లూకా 14:26 ప్రకారంగా ఎవరైతే తన తల్లిని తండ్రిని వదిలిపెట్టి వస్తారో వాళ్ళు బాప్తిసం తీసుకున్న ఆ విధంగా మారాలి. మీకు విశ్వాసం మీరు మీ సేవకులు మేము ఎలాగ ఉండొచ్చు, విశ్వాసం ఎలాగ పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేయదు, ఇంకా పెళ్లి వ్యవస్థ లేదు.
ఆహాహా!
ఇంకా ఎవరు క్రీస్తుని అంగీకరించి ముంచిన బాప్తిసం తీసుకుంటారో ఆ పోస్టు కార్యంలో ఆ రోజు కూడుకున్న ఆ రోజు ఆ అపోస్తుల పాదాలు పెట్టమన్నారు.
హుహు. అంటే అంటే అయ్యగారు ఇప్పుడు ఎవ్వడైనను అంటే ఎవ్వడైనా అంటే ఒక ఒక వర్గం అని కాదు ఆయన చెప్పింది. ఎవ్వడైనా గాని, నువ్వు ఏ మనిషైనా గాని ఎవ్వడిని మీరు కేర్ చేయొద్దు. నన్ను మాత్రమే నమ్మాలి అంటాడండి. ఇంకొకటేందంటే
ఓకే చెప్పండి చెప్పండి.
అయ్యా! ఆ! ఇప్పుడు యెహోవా గారు ఏం చెప్తారంటే యిర్మీయా 18లో 21-23 ఇశ్రాయేలు మీద కోపంతో వారి కుమారులను క్షామమునకు అప్పగింతును, పురుషులను పిల్లలను ఖడ్గముతో హతులవుదురు, వారి భార్యలు భర్తలు లేక పిల్లలు లేక గుడ్రాలుగా ఉందురు, వారి కేకలు ఎవరు వినకుండా ఉందురుగాక. అలా అంటాడండి. దాని తర్వాత యిర్మీయా 19 సార్, 9-14 యెహోవా దేవుడు చెప్పేది. వారు తమ కుమారుల మాంసము తిందురు, వారిలో ప్రతివాడు తమ చెలికాని మాంసమును తిందురు. లోపేతులో పాతి పెట్టుటకు స్థలము లేకపోవును. యూదా నగరాలు ఇశ్రాయేలు కూడా లోపేతు వలె అపవిత్రమగును. నన్ను ఎవరు ఎదిరించినను వారికి ఇదే శిక్ష అంటాడండి యెహోవా దేవుడు. అంటే ఇప్పుడు యేసు, యెహోవా, పరిశుద్ధాత్మ ఒకటే అనుకున్నప్పుడు మనం ఇది యేసు వారు చెప్పింది అని అనుకోవచ్చు కదండి. అంటే ఇప్పుడు ఇంత దారుణమైనటువంటి విషయం అనేది అన్యులు కూడా కొంచెం ప్రశ్నిస్తారు కదా.
సార్ అన్ని
అంటే మన పిల్లల్ని మనం తినే పరిస్థితి తేవటం అంటే యేసు వారు ఇది ఎంతవరకు అనేది.
వారు మలములు అప్పములుగా చేసుకొని కాల్చుకుంటారు అనే వాక్యం ఒకటి. ఇప్పుడు మీరు చదివిన వాక్యం యిర్మీయాలో ఉన్న ప్రకారం కానీ ఇవి శాపము శాపగ్రస్తులకు సంబంధించింది. ఇప్పుడు సరే మీరు అన్నట్టుగా ఎవరు మనల్ని విమర్శిస్తున్నారు? అన్యులు అంటున్నారు. అన్యులు అంటే ఎవరు?
హ్మ్.
హిందువులు.
హ్మ్.
హిందువులు సలసల మారే నూనెలో కాలుస్తారని, బల్లలతో పొడుస్తారని, రంపాలతో పోస్తారని చెప్పి వాళ్ళ నరకంలో కొన్ని నరకానికి సంబంధించిన అంటే శాపం ద్వారా స్వర్గం, పాపం చేస్తే స్వర్గం కాకుండా నరకానికి వాళ్ళకి వచ్చే శిక్ష విధులు అవి ఉన్నాయి.
హ్మ్.
శిక్షల్లో వాళ్ళ బ్రహ్మద్వారా సృష్టి అయినప్పటికీ కూడా ప్రతినిత్యం పూజలు అందుకున్న ఎవరైతే పూజ చేసిన భక్తుడు పాపం చేస్తే వాడు నరకంలో వేస్తారు. ఆ నరకంలో ఉండాల్సిన ఎగ్జాంపుల్స్ అవి. అదేవిధంగా ఈ యెహోవా దేవుడు ఆ క్రమంలో ఇప్పుడు పాత నిబంధన గ్రంథంలో అప్పటికి ఇంకా అజ్ఞాన కాలము జ్ఞానకాలానికి మధ్యలో ఉంటున్న సమయంలో దేవుణ్ణి ఆరాధించకుండా సృష్టికి ప్రతిగా సృష్టి సృష్టిస్తున్న సమయంలో వారికి ఇచ్చిన శాపాలు ఆ పర్టికులర్ వాళ్ళకి మాత్రమే. ఇప్పుడు తాలిబాన్లు ఉందనుకోండి, అక్కడ
కాదండి. ఇప్పుడు మీరు అక్కడ కొంచెం అయ్యగారు ఏమనుకోకండి. నేనేమన్నా అంటే మీరు క్యాచ్ చేయట్లేదు. మన కుమారుల మాంసం మనం తినే పరిస్థితి దేవుడు ఒక దేవుడు తెస్తాడు అంటే అది అన్యులు కూడా భయపడతారు గదా! ఇప్పుడు మేము ప్రచారానికెళ్ళినప్పుడు ఇవే అడుగుతున్నారండి.
వినండి సార్,
ఆ! ఇప్పుడు మనుషులు తమ పిల్లల్నే తాము తినటం ఏంటయ్యా బాబు! ఇది కరెక్ట్ కాదు కదా!
వినండి సార్, వినండి వినండి.
ఆ!
ఈ రోజు కూడా తింటూనే ఉండండి, ప్రతిరోజు తింటూనే ఉండండి అని చెప్పాడు. నేను చెప్పలేదు కదా అయ్యగారు.
ఆ!
ఆ పర్టికులర్ కాలంలో ఏం జరిగింది? ఉగాండా ఉంది, ఉగాండాలో ఎట్లా ఉంటుంది అక్కడ గద్దలు వచ్చి తాలిబాన్ చట్టాల ప్రకారంగా అక్కడ కట్టింగ్.
అయ్యా మీది సార్ వాయిస్ వినపట్లేదు సార్. మళ్ళీ చేయనా? లేదంటే ఒకసారి పక్కకు ఆపుతారా సార్?
సరే సరే, నేను అంటే జర్నీలో ఉన్నాను,
ఆ! ఆ! ఇప్పుడు వినిపిస్తుంది సార్. ఇప్పుడు వినిపిస్తుంది సార్.
జర్నీలో ఉన్నాను నేను.
ఆ! ఆ! ఆ!
కాబట్టి ఇప్పుడు మీరు చాలా అంటే నిగూఢమైన సంగతులు చాలా అంటే జ్ఞానాన్ని మించిపోయిన తర్వాత వచ్చే ఆలోచనలు ఇవన్నీ. ఎందుకంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క చట్టం. ఇప్పుడు మనం డ్రైవింగ్ ఎక్కడ చేస్తాం? ఇండియాలో
ఆ! ఆ! ఆ!
లెఫ్ట్ సైడ్ ఫాలో అవ్వాలి.
ఆ!
అదే మనకు ఫారిన్లో
ఆ! ఆ!
రైట్ సైడ్ డ్రైవింగ్ ఉంటుంది, స్టీరింగ్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
ఆ!
అదేవిధంగా తాలిబాన్ చట్టాల ప్రకారంగా ఆ కాలంలో మన కుమారుల మాంసము మనం వండుకొని తిందామన్న మాట ఆ పర్టికులర్ గ్రూప్ అక్కడ మాత్రమే వాళ్ళకి వచ్చిన శాపం. ఆ శాపాన్ని ఇప్పుడు క్రైస్తవులందరూ అట్లా వండుకొని తింటారు, క్రైస్తవులందరూ అట్లా.
అని చెప్పి, లేదా లోతు భార్య నా కూడినప్పుడు ఇవన్నీ కూడా మహామేధావులు ఆయన హిందువులు ఏం చేస్తారంటే వాళ్ళ దాంట్లో వాళ్ళ గ్రంథాల్లో ఉన్న అజ్ఞానము, వాళ్ళ జ్ఞానంలో వాళ్ళ గ్రంథాల్లో ఉన్న అజ్ఞానం మన దాంట్లో ఉన్న అజ్ఞానాన్ని పోల్చుకుంటున్నారు. వాళ్ళు చెప్పండి ఏ విధంగా అయిందో, ఆ సరస్వతి ఎక్కడి నుంచి వచ్చింది, ఆమె తాను రమించి కమించి తన కూతుర్ని కూడా ఆయన అధ్యక్షుడంట.
ఆ!
విష్ణు అవతారం అంటే సగం పురుషుడు సగం స్త్రీ ఎక్కడైనా ఉందా అండి? ఏ జన్మశాస్త్రంలో ఉందా? ఒక గణేషు మెడ తీసేవచ్చు, తర్వాత అయ్యప్ప పురుషులకు పురుషులకు పుడతాడు. ఇవన్నీ వాళ్ళు కవర్ చేసుకోకుండా ఇటువంటి ఈ విధంగా వండుకొని తినమన్నాడా, ఈ విధంగా లోతు కుమారుడు పాలన చేశాడా, ఈ విధంగా ఇదైందా అని చెప్పి కొన్ని అపవాదులు తీసుకొచ్చి ఆ తల్లిని తల్లి విడిచిపెట్టాలా, లేకపోతే భార్య నుండి కూడా భార్య లేనట్టు ఉండాలని అన్నాడా, లేకపోతే ఇంకా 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 ఇటువంటి విషయాలు వాళ్ళు మహా మేధావులైన హిందూ జ్ఞానులు మనకు జ్ఞానబోధ చేస్తున్నారు. కాబట్టి వారి జ్ఞానాన్ని వారి అజ్ఞానాన్ని మనం ఏం చేద్దామంటే ఆ సమయానికి ఇతర గ్రంథాల్లో ఉన్న తప్పులు పెట్టామనుకో, తప్పులు ప్రశ్నించినందుకు మనం కేసు పెట్టలేము. ఇప్పుడు ఎవడైతే అన్నాడో మా బైబిల్ గ్రంథంలో ఈ విధంగా మాంసం తింటానని ఉన్న దాన్ని బట్టి నన్ను అవమానించాడు అని చెప్పి నువ్వు కేసు పెట్టలేవు. కానీ వాడు వాని గ్రంథాల్లో ఉన్నది నువ్వు చెప్తే మాత్రం మా గ్రంథాన్ని అవమానించాడు, మా శివపార్వతిని అవమానించాడు, స్త్రీ పురుషులు ఒకే పురుషునికి ఎలా ఉంటారు, ఒక పక్క ఆడలింగం ఉంటుందా, ఒక పక్క మగలింగం, ఒక పక్క ఆడలింగం ఉంటుందా? ఎట్లా లక్ష్మీ పార్వతిని ఎట్లా మనము కంపేర్ చేసుకోగలుగుతామా? సగం పురుషలింగం సగం స్త్రీలింగం కలిసి ఉంటుందా? తల వరకు ముక్కు కాదు కలర్ మారుస్తారు, కిందికి వెళ్ళేటప్పటికి అది ఎట్లుంటుంది మిస్టరీ. ఇవన్నీ మనం అడగలేం కాబట్టి వారు ఈ మలాలు వండుకొని తినమన్నాడా, ఈ అప్పాలు ఇవన్నీ కూడా వాళ్ళు పెడుతుంటారు. మీలాంటి 400 మంది సేవకులు, విశ్వాసులు, 400 మంది సంఘంలో, నర్సరావుపేట సంఘంలోని మహాజ్ఞానులు అంటే
అయ్యా! అయ్యగారు, అయ్యగారు. హ్మ్.
వినండి సార్, శాస్త్రంలో హిందూ శాస్త్రంలో
అయితే నాకు సరిగ్గా ఇనిపించట్లేదు అయ్యగారు. మీరు నేను ఒక హాఫ్ అన్ అవర్‌లో కాల్ చేయనా? ఒక వచనం చెప్తాను మీకు. అయ్యగారు. ఇప్పుడు దానికి సంబంధించే ఇప్పుడు విలాప వాక్యములు 2వ అధ్యాయము వచనం 20-22 అయ్యగారు. అక్కడ యెహోవా గారిని నిలదీస్తారనమాట జనులు. జనులు తాకని పెంచవలసిన పసిపిల్లలను తామే భుజించట తగునా? నా యవ్వనస్తులు వృద్ధులు నేలపడి ఉన్నారు. నా కన్యలు యవ్వనస్తులు ఖడ్గము చేత కూలిరి. నీ ఉగ్రత దినము నీవు వారిని హతము చేసితివి. దయతలచక వారిని వధించితివి అని యెహోవాని నిందిస్తారండి.
మీకు విషయం అర్థమట్లేదు సార్. నరకంలో ఆ నరక రక్తం
కొంచెం సార్, మీరు కొంచెం కొంచెం ఆగరా సార్, కొంచెం జర్నీ కొంచెం ఆపరా సార్, ప్లీజ్ సార్.
ఒక మాట వినండి. మీ హిందూ ధర్మశాస్త్రంలో ఏవైతే ఉంటాయో నరకంలో యముడు యమలోకంలో ఉండేవన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ ఈ యెహోవా దేవుడు చేసిన వారికి అంటున్నారు కదా. యమలోకం గురించి చదవండి ఒకసారి. యమలోకంలో యముడు అనేవాడు ఏం చేస్తాడు, యమ బంకర్లు ఏం చేస్తాడు, ఆరు యమ భటులు ఏం చేస్తాయి, మగ యమ భటులు ఏం చేస్తాయి, అక్కడ రాక్షసుడు అనేవాడు ఏం చేస్తాడు, రాక్షసుని యొక్క వృత్తి ఏవైతే ఈ క్రమాలు ఉంటాయి కదా, ఈ క్రమాలన్నీ వాళ్ళ గ్రంథాల్లో ఉన్నాయి దాచిపెట్టుకొని బైబిల్లో యెహోవా ఇట్లా కూడా యెహోవా ఇవన్నీ కూడా ఒక ప్యాటర్న్ రెడీ చేసి బైబిల్లో ఉన్న అక్రమాలని, బైబిల్లో ఉన్న అక్రమాలంటే బైబిల్లో ఇతరులకు శాపగ్రస్తులకు పెట్టిన శాపాలన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక బుక్లో కొట్టించి, రెఫరెన్స్లు కొట్టించి వాటిని ఒక పాంప్లెట్ గా ముద్రించి అయ్యగారు అయ్యగారు అని చెప్పి అయ్యగారులను ప్రశ్నించడము, ఎవరైనా నాయకులుగా ఉన్నవారు పోయి దీనిపైన మీ సమాధానం ఏంటి అని అడగడము, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నల అమ్మ వాళ్ళ అమ్మకు పెళ్లి కాక ముందుకు ఎవరితో కూడిందేమో వాళ్ళని చూసుకోడు. వాళ్ళ
హలో అయ్యగారు, అయ్యగారు వినండి వినండి, మీరు వినండి.
అయితే ఏంటండి వాళ్ళ తండ్రి
ఇప్పుడు దాకా మీరు చెప్పింది విన్నాం కదా, మేము చెప్పేది వినండి.
సార్
హిందూ గ్రంథాలలో యెహోవాలాగా దుర్మార్గులాగా దరిద్రుటాంచా కొడుకు వచ్చి అందరినీ చంపలేదు. అక్కడ యముడికి శిక్ష వేస్తాడు, ఆ నంజా కొడుకు వేయలేదు. యముడు శిక్ష వేస్తాడు. యెహోవా అనేవాడు లుచ్చా నంజా కొడుకు. ఈ నంజా కొడుకు చేశాడు పని. ఈ నంజా కొడుకు లుచ్చాగాడు ఎవడైతే ఉన్నాడో యెహోవా అనేవాడు వాడికి బోకు నంజా కొడుకు. అదే రా నేను చెప్పేది, నంజా కొడక. యెహోవా అనేవాడు లుచ్చా నంజా కొడుకురా. నీ పిల్లాన్ని దెంగితావా ఆ చేత?
సార్ సార్ అయ్యవద్దు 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 ప్లీజ్.
నీ పిల్లాన్ని నీ అమ్మని దెంగ నంజా కొడుకు. హిందూ గ్రంథాలకు ఎందుకు వెళ్తారా నంజా కొడుకు? నీ అమ్మని దెంగ నంజా కొడుకు, జాతి పువ్వులో నా మొడ్డ నంజా కొడుకు అని కాదన్న.
ఏ అయ్యొద్దు సింహ గారు, సింహ గారు
ఆ నంజా కొడుకు అంటున్నాను చూడండి, హిందూ గ్రంథాలు యముడు శిక్ష వేస్తారా?
ఎందుకయ్యా, విను విను విను, ఆయన ఏం చెప్తాడు విను, బూతులు ఎందుకు మనకి సింహ గారు ప్లీజ్ విను విను.
వినండి, బూతులు కాదు, ఇందాక నుంచి విన్నా. ఆ నంజా కొడుకు ఏమంటున్నాడంటే హిందూ గ్రంథాల్లో యమలోకంలో శిక్ష ఉందిరా, భూమి మీద శిక్ష మనుషులు వేయలేరు నంజాకొడక. నీ అమ్మని దెంగ నంజా కొడక, నీ జాతి పువ్వులో నా మొడ్డ.
అయ్యా సింహ గారు ఒకసారి ఆగండి, ఒక్కసారి ఆగండి ప్లీజ్. సింహ గారు ప్లీజ్ ఆగండి, ఒకసారి ఆగండి సార్. ఇప్పుడు నేను ఏం అడుగుతున్నాను సార్, వీళ్ళు ఇశ్రాయేలు శిక్ష అనుభవించారు, వీళ్ళు నిలదీస్తున్నారు సార్ బైబుల్లోనే వీళ్ళని నిలదీస్తున్నప్పుడు హిందువులు నిలదీయటంలో తప్పేంటి?
బైబిల్లో నిలదీసే వాళ్ళ గురించి, ఇప్పుడు మాట్లాడిన హిందువుల గురించి మీరు ఆలోచించుకొని మీ మీ తల్లిదండ్రులు లేదా మీ మీ సంతానము మీ మీ భవిష్యత్తు ఏ విధంగా ఉందో అది చూసుకోండి. బైబిల్లో విలాప వాక్యాల గురించి ఆయన అడగడము, మీరు బాధపడము, మీకు ఎందుకు ఇది?
నీ పిల్లలు దెంగరా నంజోడక, నీ పిల్లలు దెంగు, నీ పిల్లలు దెంగి పక్కన దెంగి నీ పిల్లల్ని నీ పిల్లల్ని నంజాకొడక.
కాదండి, ఒక్క నిమిషం సింహ గారు. సార్ మీరు సమాధానం కరెక్ట్ గా ఇవ్వండి సార్. ఇప్పుడు దావీదు అన్నారు, దావీదు ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న ప్లీజ్.
ఉండండి ఒక్క నిమిషం రాజుగారు.
ఇప్పుడు దావీదు భార్యని దావీదు కొడుకుల చేత సెక్స్ చేయించాడు కదా యెహోవా దేవుడు, మరి ఇది మీరు ఒప్పుకుంటారా? ఇట్లా తల్లి కొడుకులు సెక్స్ చేసుకోవడం మంచిదేనా? లోతు లోతు కూతురుతో సెక్స్ చేశారు, మరి ఇది కూడా కరెక్టేనా?
ఒప్పుకుంటాడు, వీడి పిల్లాన్ని దెంగితే ఒప్పుకుంటాడు. వీడి పిల్లాన్ని ఎవరు ఒప్పుకుంటాడు నంజాకొడుకు.
లోతు లోతు కూతురు సెక్స్ కారణం యెహోవా కదా మరి.
ఈ ఋషి అరణ్యం వస్తుంది.
కాదండి, ఆ ఋషులు గిషులు ఎందుకండి?
ఎవరు నీ పెళ్ళాన్ని దెంగారా, నీ అమ్మని దెంగారా, నీ పెళ్ళాన్ని దెంగారా నంజావడక, నీ కూతురుని దెంగారా నంజావడక?
నీకు బైబిల్లో చెప్పండి. మీరు మత్తయ్య గారు, జెరూసలేం మత్తయ్య గారు, మీరు బైబిల్ గురించి చెప్పండి. బైబిల్ గురించి ప్రశ్నించినప్పుడు బైబిలే చెప్పండి.
వాళ్ళు చెప్పిన మాట్లాడకుండా
ఇప్పుడు లోతు లోతు కూతుళ్లతో సెక్స్ చేయించినట్టు మీరు కూడా చేస్తారా అంటే అప్పుడు మీరు తలకాయ ఎక్కడ పెట్టుకుంటారండి మత్తయ్య గారు?
చేస్తాడు. వీళ్ళ కొడుకులు కూతురు దెంగుతాడు ఈడు, ఈడు అమ్మని కూడా దెంగుతాడు ఈ నంజా కొడుకు. ఈ నంజా కొడుకు ఆ అమ్మని కూడా పిల్లని కలిపి దెంగుతాడు ఈ నంజా కొడుకు.
ఆ వద్దు సార్, బూతులు వద్దు సార్, లేనిపోయింది బూతులు వద్దు సార్, బూతులు వద్దు,
బూతులు కాదండి, ఈ నంజా కొడుకు మిగతా గ్రంథాలు కూడా తెలుసు.
వద్దు సింహ గారు, వద్దు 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 కాదండి సార్. మత్తయ్య గారు, ఇది ఇప్పుడు తప్పుని తప్పుగా ఖండిద్దామండి, ఒప్పుని ఒప్పుగా ఒప్పుకుందామండి. ఇప్పుడు దావీదు కుమారుని
ఏ తప్పు ఎవరు ఇప్పుడు మీరు
పక్కకొచ్చి మాట్లాడరా సుల్లిగా, నోట్లో మక్క పెట్టి కూర్చోపో నంజా కొడక.
ఆగు మత్తయ్య గారు ప్లీజ్ ఆగండి, బూతులు వద్దండి మత్తయ్య గారు, please sir, please sir, Mattaiah గారు ప్లీజ్.
పక్కకొచ్చి మాట్లాడు నంజా కొడక, నీ అమ్మని దెంగ. పక్కకొచ్చి మాట్లాడమని నంజా కొడుకు కానీ పక్కకొచ్చి మాట్లాడాలి కొడుకు.
సార్ మీరు కొంచెం ఆపండి మత్తయ్య గారు, మత్తయ్య గారు మీరు కొంచెం ఆగండి సార్, మీరు దయచేసి కొంచెం జర్నీ ఆపి మాట్లాడండి, మాకు క్లారిటీ ఇవ్వండి, మేము కూడా బాప్టిజం తీసుకుంటాం. I want baptism right now immediately sir. Mattaiah గారు దయచేసి మీరు ఆపండి, మీ బైబిల్ గురించి అడుగుతాం, మా నచ్చితే మేము కూడా బాప్టిజం తీసుకుంటాం సార్. మత్తయ్య గారు మీరు జర్నీ ఆపాలి సార్ మీరు. సార్ నా పేరు స్టీఫెన్ పాల్ అండి.
ఓ స్టీఫెన్ పాల్ గారు, మా మమ్మీ గారి పేరు, మీ మమ్మీ గారు, మీ తల్లి గారి పేరు, మీ మాతృనామధేయం?
నా నామధేయమే స్టీఫెన్ పాల్ అండి. మా పాస్టర్ గారు జాన్ వెస్లీ అండి.
మీ మమ్మీ
మా అమ్మ పేరు మేరీ అండి.
Very good. మీ నాన్నగారి పేరు?
మా నాన్న పేరు స్టీఫెన్ పాల్ అండి.
మీ పేరు స్టీఫెన్ పాల్, మీ నాన్నగారి పేరు? మీ మీ ఒకటి సార్, ఇప్పుడు మీరు ఎప్పుడు పుట్టారు, ఏ తిథిలో పుట్టారు, ఏ సంవత్సరంలో పుట్టారు తెలియదు మీకు. ఆ క్యాలెండర్ ఎవరిది? మళ్ళీ మా క్యాలెండరే. మీ
మనిషి నీ పెళ్ళం పూకులో నీ పూకులో పెట్టుకో నంజా కొడకని.
ఆగో ఆగో, ఏ వద్దు సింహ సారు, అవి దానివల్ల ఉపయోగం లేదు సార్, మీరు కొంచెం ఆగండి, మామూలుగా అడగండి.
నంజా కొడకని ఎవరు చెప్పారా నీకు? ఎవరు చెప్పారా క్యాలెండర్ మీదని నంజా కొడక?
నీకు అర్థమవుతుందిరా బాబు.
అరే పోరా సుల్లిగా, నీ అమ్మని దెంగ ఏంటో నాకు అర్థమయ్యేది నంజా కొడక. క్యాలెండర్ నీ అమ్మ పూక, బైబిల్ తీసుకెళ్ళి నీ పెళ్ళం పూకులో నీ కూతురు పూకులో పెట్టుకో లంజా కొడకని. నీ అమ్మని దెంగ నంజా కొడక, నీ జాతిని దెంగ.
ఏ సింహ గారు మీరు ఆగండి సార్, బూతులు ఎందుకండి, మీరు బూతులు ఆపండి, లేదంటే
మీ అమ్మ
Okay okay right, okay right, మాట్లాడండి, మీరు మాట్లాడండి.
చర్చి ఆపేద్దాం. మత్తయ్య గారు, మత్తయ్య గారు బూతులు అనేది ఎవరు మీరు వాడకూడదు, ఆయన వాడకూడదు. మీరు గబుక్కును వాడారు కాబట్టి ఇతను కూడా వాడారు.
నేను వాడాక ఆయన వాడాడా?
మీరు వాడారు ఫస్ట్.
సరే సరే సరే, మీ అయ్యా మీరే పుట్టారా?
సార్, ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, దావీదు సైనికుని భార్యతో శయనించాడు కదా. అప్పుడు యెహోవా అంటాడు, దావీదు నీకు కావాలంటే ఎక్కువ మంది అమ్మాయిలు ఇచ్చేవాడిని, నేను ఇప్పటికే చాలా మందిని ఇచ్చాను కదా, నీ యజమాని కౌగిటి స్త్రీని నీ కౌగిటికి చేర్చాను కదా, నువ్వు సైనికుని భార్యతో ఎందుకు శయనించావు? కాబట్టి నీ బిడ్డ కూడా చచ్చిపోద్దంటే చిన్న బిడ్డను చంపేస్తాడండి. దావీదు పుట్టిన బిడ్డను చంపేస్తాడు యెహోవా దేవుడు. తర్వాత దావీదు భార్యని దావీదు కొడుకుల చేత సెక్స్ చేస్తాడండి. ఇది ఎంతవరకు న్యాయం సార్?
ఈ బుక్ ఎవరు ఈ బుక్
ఏమండి, మీరు వాయిస్ సరిగా లేదండి మత్తయ్య గారు, మళ్ళీ చేయమంటే చేస్తామండి. సార్ మత్తయ్య గారు, మీరు మళ్ళీ చేయమంటే చేస్తాం, మీ వాయిస్ సరిలేదు మాకు.